అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తూ మంచిగా లైక్ చేస్తూ కామెంట్లు పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ ఇచ్చి ఒక కమెంట్ అయితే చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా బయట అంతా ఏంటి ఇంత చెత్త చెత్తగా ఉంది అనుకుంటున్నారా? నైట్ నేను ముందు రోజు సాయంత్రమే ఇల్లంతా శుభ్రం చేసుకుంటాను. నార్మల్గా ఉదయం లేచిన తర్వాత లోపల మట్టికి శుభ్రం చేసేసుకొని తులసమ్మ దగ్గర శుభ్రం చేసుకుంటాను అనమాట. అలాగే ముందు రోజు సాయంత్రం ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. కానీ నైట్ కరెక్ట్గా 9:30 అయ్యేటప్పటికి గట్టిగా గాలి వాన స్టార్ట్ అయిందనమాట. ఆ గాలికి ఇంటి చుట్టూరు ఆకులు పడిపోయాయి. మళ్ళీ ఉదయం యథావిధిగా మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకుని రావాల్సి వచ్చింది. ఇంకా మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. పిల్లలకి హాలిడే అనమాట, అందుకని చెప్పి కొంచెం పర్వాలేదు, తాయితీగా చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ పనులన్నీ అయ్యి చేసుకుని లోపలికి వచ్చేటప్పటికి నడుము పడిపోయింది. ఉదయం చేయడం అంటే నా వల్ల కాని పని అండి. అందుకని చెప్పి మ్యాక్సిమం కొంచెం లేట్ అయినా కానీ నా పనులన్నీ నైట్కే కంప్లీట్ చేసేసుకుంటాను. సాయంత్రం బయట పనులు అవి ఉంటే సాయంత్రం చేసేసుకుంటాను. ఇంకా నైట్కి సామాన్లతో సుద్దా అన్నీ క్లీన్ చేసుకుని పడుకుంటేనే మనశ్శాంతిగా నిద్రపడుతుంది. లేకపోతే ఉదయం అవన్నీ చేసుకోవాలి అవన్నీ చేసుకోవాలన్న ఆలోచనతోనే సగం నిద్రపోతుందనమాట. ఇంకా ఉదయం లేచి చేసుకోవాలంటే ఇంకా నీరసం వచ్చేస్తుంది. ఇంకా అన్నీ చేసుకుని లోపలికి వచ్చేటప్పటికి నీరసం వచ్చింది. లోపల కూడా క్లీన్ చేసుకుని ఇంకా సోమవారం కదా పూజ చేసుకోవాలని చెప్పి ఫస్ట్ అయితే పిల్లలకి గ్యాస్ మీద పాలు పెట్టేసి స్నానానికి వెళ్ళిపోయి చక్కగా స్నానం చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను. సోమవారం శుక్రవారం ఈ గౌరీదేవికి శివయ్యకి కూడా పూజ చేసుకుంటాను. శనికాలు రుబ్బురోలు అంటామండి మేము. వీటిని శివయ్య పార్వతీదేవి లెక్క కొలుచుకుంటాం అనమాట. సోమవారం శుక్రవారం వీటిని శుభ్రం చేసి పసుపు కుంకుమ రాసి పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన అయితే శివాలయానికి వెళ్ళారు, ఇంకా రాలేదు. ఆయన వచ్చేలోపు పాలు కాసేద్దామని చెప్పి గ్యాస్ మీద పాలైతే పెట్టేస్తున్నాను అనమాట. ప్రతి సోమవారం కూడా మా ఊరి శివాలయానికి వెళ్ళడం అలవాటు. నేను కూడా వెళ్దాము అనుకుంటాను, కానీ ఈ పిల్లలకి క్యారేజీలు పెట్టడం, వాళ్ళని పంపడం, ఇంకా తర్వాత ఇంట్లో పూజ చేసుకుని వెళ్ళడం అనేది లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇంట్లో నేను మళ్ళీ దీపారాధన చేసుకుని వెళ్ళడానికి ఇంట్లో తాళం పెట్టెళ్ళాలి. ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి ఇంకా అవన్నీ ఎందుకులే ఇంట్లో మగవాళ్ళు వెళ్తే ఆ పుణ్యం ఇంటిల్లిపాదికి వస్తుంది కదా అని చెప్పి మా ఆయన్నే పంపేస్తాను. ఇంట్లో పూజ చేసుకుని ఈలోపు ఆయన వచ్చేలోపు టిఫిను, పాలు ఇలాంటివి రెడీ చేసేసుకుంటాను అనమాట. ఇంకా పాలు అయితే పెట్టేశాను కదా ఇంకో పక్క. ఆ రోజు పిల్లలకి కూడా హాలిడే కాబట్టి పూజ చేసేసుకొని పిల్లల కోసం టిఫిన్కి బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంట్లో ఇడ్లీ పిండిలు, దోశల పిండిలు ఉంటే టిఫిన్కి పెద్ద హడావుడి పడక్కర్లేదు. ఇలా పూజ అయిపోయిన వెంటనే ఏది కావలిస్తే అది వేసి పెట్టేయచ్చు అనమాట. ఇడ్లీ అయితే ఇంకా సుఖం. నేను పూజ చేసుకున్నప్పుడు ముందే ఇడ్లీ వేసేసి అప్పుడు పూజలో కూర్చుంటాను. నా పూజ అయ్యేటప్పటికి ఇడ్లీ కూడా ఉడికిపోతుంది అనమాట. ఆ రోజు ఇడ్లీ పిండి, దోశల పిండి రెండూ లేవు, అందుకని చెప్పి ఉప్మా చేస్తున్నాను అనమాట. అది కూడా బొంబాయి రవ్వ ఉప్మా చేస్తే కొంచెం ఎక్కువ టైం పట్టకుండా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ వరినూక ఉప్మా అంటే బియ్యం నూక ఉప్మాతో చేస్తే టైం పడుతుంది, అది మగ్గాలన్నమాట, ఎక్కువ టైం పడుతుంది. అందుకని చెప్పి అప్పటికే లేట్ అయిపోయింది. అందుకని త్వరగా అయిపోతుందని చెప్పి బొంబాయి రవ్వ ఉప్మా అయితే చేసేసాను. మా వాడికి కూడా ఇది అంటే చాలా ఇష్టం, మెత్త ఉప్మా మెత్త ఉప్మా అంటాడనమాట. ఇది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో చేసుకుంటాం కదండి, అందుకని చెప్పి మెత్త ఉప్మా అంటాడు. వాడికి బాగా ఇష్టం అనమాట ఇది. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. శుభ్రంగా నూక వేసేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిస్తే సరిపోతుందండి. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి మా ఆయనకి పెట్టేసిన తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని తిన్నాను. మళ్ళీ లేకపోతే అది తెమ్మంటారు ఇది తెమ్మంటారు, నేను తింటూ కూర్చున్నాను అనుకోండి మళ్ళీ అస్తమానం లేవాలి. ఇంకా ఉప్మా అనేటప్పటికి దాంట్లో పోపులు అవి వేస్తాం కదా, మా వాడు ఆ పోపులన్నీ వేరుకునేటప్పటికి ఇంత పోగు వదులుతాడు అనమాట దాంట్లో. అందుకని చెప్పి ఇంక నేనే తినిపించేసాను వాడికి, అవన్నీ వేరేసి తినిపించేసాను అనమాట. మరొక కూడా అలా కాదు, ఎంతో కొంత ఒక ముద్ద తిన్నా తృప్తిగా తినేసి వెళ్ళిపోతుంది. అందుకని చెప్పి లక్కోడితో అంత బాధ ఉండదు. అందులో లక్కోడికి మెత్త ఉప్మా అంటే ఇష్టం ఉండదు. బియ్యం నూకతో చేసే ఉప్మా అంటే చాలా ఇష్టంగా తింటుంది, వరి నూక అనమాట. నాకు ఒకసారి అనిపిస్తుంది మా లక్కోడు చేసే పనులు చూస్తే కొంచెం ముసలి వాళ్ళ పనుల్లా అనిపిస్తాయి. ఏ ముసలిది పుట్టేసిందిరా నాకు అంటానమాట, ఒకసారి ఎటకారంగా అంటానమాట, ఏ ముసలిదో పుట్టేసింది నాకు ఇలాగా ప్రతి పని కూడా ఏ పని చేసినా ముసలి వాళ్ళు చేసే పనుల్లాగా ఉంటాయన్నమాట మా లక్కోడి పనులు. తినేది కావచ్చు, ఏ పని చేసినా కావచ్చు, కొంచెం పెద్దవాళ్ళు చేసే పనుల్లా ఉంటాయన్నమాట. దీన్ని రాంగ్ వేలో అర్థం చేసుకోకండి, నార్మల్గా చెప్తున్నాను. కొంచెం పెద్దవాళ్ళు చేసే పనులు ఉంటాయి చూడండి, ఆ పనుల్లో అనిపిస్తాయి లక్కోడు చేసే పనులు, నాకు నవ్వొస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా మా వాళ్ళకి పెట్టేసి నేను కూడా తినేసి వెంటనే వంట స్టార్ట్ చేశాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, ఇంకా 12:30 కల్లా వంట పూర్తి చేసేసుకుంటే భోజనం పెట్టేయచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే అన్నం కుక్కర్ పెట్టేశాను అనమాట. అన్నం కుక్కర్ పెట్టేసిన తర్వాత కూరకి పప్పు మామిడికాయ వండుదామని మామిడికాయలు తెప్పించాను. మ్యాంగో సీజన్ కదండి, ఇప్పుడే వండుకోవాలి. మామిడికాయకి సంబంధించిన కూరలు కావచ్చు ఏదైనా సరే. ఇంకా పప్పు మామిడికాయ అయితే కుక్కర్లో పప్పు మామిడికాయ రెండు కలిపేసి పెట్టేశాను, ఉడికిపోతాయి. ఇంకా అది ఉడికేలోపు పిల్లకి ఇక్కడ జడలు వేస్తున్నాను అనమాట. మొత్తం పీకేసుకుంటుంది. ఎన్నిసార్లు వేసినా లబ్బర్లు పీకేసి అక్కడొకటి ఇక్కడొకటి పాడేస్తుంది అనమాట. ఎన్ని లబ్బర్లు పాడేస్తుందో. అలా కాదు నాకు తెచ్చివ్వి అంటే చెప్తే ఒకసారి రెండుసార్లు తెచ్చిస్తుంది, మళ్ళీ మావాలే అనమాట. రెండు పిలకలు తీసేసి అక్కడో లబ్బరు ఇక్కడో లబ్బరు పెడుతుంది. అవన్నీ ఏరుకొచ్చి మళ్ళీ ఒక చోట పెట్టుకుని నేను వేస్తూ ఉండాలన్నమాట. ఈ పిలకలు వేసే దగ్గర నుంచి అస్తమాను జడలు వేయడమే సరిపోతుంది. మొత్తం జుట్టంతా పీకేసుకుంటుంది. జడలు వేయడం అయిపోయిన తర్వాత చదివిందాం కదా అని చెప్పి బ్యాగ్ అయితే తెచ్చుకోమన్నాను. నేను మోయలేకపోతున్నాను, నేను బరువు వచ్చేసింది, నేను మోయలేకపోతున్నాను అని చెప్పి ఎలాగో బ్యాగ్ అయితే తెచ్చిపెట్టిందండి ఇక్కడ. ఇంకా లక్కోడిని అయితే హోంవర్క్స్ చేయించేసిన తర్వాత ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా, ఎగ్జామ్స్కి సంబంధించినవి చదివిస్తున్నాను అనమాట. నేను చదివిస్తున్నానన్న మాటే కానీ లక్కోడే ముందు చెప్పేస్తుందండి. అది నేను చెప్పేలోపు టకటకా చదువుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. చదవడం చాలా ఈజీగా, మైండ్ పవర్ అనేది చాలా బాగుంది లక్కోడికి. ఏదైనా సరే టక్కుమని గుర్తు పెట్టుకుంటుంది స్కూల్లో ఏది చెప్పినా కానీ. కానీ రాయడమే కొంచెం కష్టం అవుతుందండి. అది కూడా వేళ్ళు సపోర్ట్ చేయట్లేదన్నమాట. అక్కడికి పాపం చాలా ట్రై చేస్తుంది. ఇక్కడ చూపుడు వేలు ఉంటుంది కదా, గట్టిగా నొక్కి పెట్టి పట్టుకోవడం వల్ల చూపుడు వేలు నొప్పి వచ్చేస్తుంది అనమాట. స్లేట్ పెన్సిల్ అయినా కావచ్చు, పెన్సిల్ అయినా కావచ్చు, ఏదైనా సరే నొప్పి వచ్చేస్తుందమ్మా నొప్పి వచ్చేస్తుందమ్మా అని చెప్పి అయినా సరే తనకి తను రాయడానికి చాలా చాలా ట్రై చేస్తుందండి. ఆ విషయంలో నిజంగా చాలా ప్లస్ అనిపిస్తుంది. ఏదైనా సరే నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట. చదువు దగ్గర కావచ్చు, ఇంకా ఏ విషయంలో అయినా నేను ముందుండాలి, నేను చెయ్యలేని పని ఏమీ లేదు, నేను చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యకి కూడా పోటీ వెళ్తుంది ఒక్కొక్కసారి. నాకు అదే అనిపిస్తుంది, ఏదైనా లోపం ఇచ్చాడంటే దేవుడు అంతకు మించి ఎక్కువ తెలివితేటలు ఇస్తాడు పిల్లలకి అని చెప్పి. ఇంకొకటండి, నేను ఏనాడు కూడా లక్కుడు ఎలా పుట్టాడని చెప్పి ఏనాడు పుట్టిన దగ్గర నుంచి ఏనాడు కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు. ఇలా ఇచ్చావేంటి దేవుడా నాకు అని చెప్పి ప్రశ్నించలేదు. ఇంకా ఏనాడు కూడా బాధపడలేదన్నమాట. నాకు తెలుసు, కడుపులో ఉన్నప్పుడే తెలుసు ఇలా ఉంటాడని, ఇలా ఉంది బేబీ అని చెప్పి నాకు కడుపులో ఉన్నప్పుడే తెలుసు. అలాంటిది నేను బాధ పెట్టుకుని లక్కోడిని తక్కువ చేసుకోవడం ఎందుకు, నా పిల్లని నేను బాధపడి నా పిల్లని నేను తక్కువ చేసుకోకూడదు అని చెప్పి ఏనాడు కూడా బాధపడనండి. ఇంకా ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి నెగిటివ్ కామెంట్స్ అక్కడక్కడ వస్తూ ఉంటాయి. అంటే ఏదో సముద్రంలో వాన చినుకంత కామెంట్స్ అనమాట. మీరు పెట్టే మంచి కామెంట్స్ అన్నీ కూడా లక్కోడికి శ్రీరామ రక్షలా కాపాడుతాయండి. నిజంగా మీ కామెంట్స్ చూస్తే చాలండి, ఆటోమేటిక్గా మనసు చాలా ప్రశాంతంగా మారిపోతుందన్నమాట. ఎంత మన డిస్టర్బెన్స్లో ఉన్నా నేను ఏం చేసినా కానీ నా మనసు అలా ప్రశాంతంగా అయిపోతుంది, అంత హ్యాపీగా ఉంటుంది.
అంత సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నిజంగా మామూలు సపోర్ట్ కాదండి, నాకు ఒక బూస్టప్ లెక్క ఉంటుందన్నమాట. చాలా thanks అండి అందరికీ కూడా. నిజంగా thanks కూడా సరిపోదండి మీకు చెప్పడానికి, అంత ప్రేమిస్తున్నారు మీరు లక్కోడిని కానీ నన్ను కానీ. మెయిన్ లక్కోడిని మీరు చూపించే ప్రేమ అంత నేను కూడా చూపించనేమో, అంత ప్రేమిస్తున్నారు. చాలా చాలా thanks అండి. నిజంగా నాకు ఒక్కొక్కసారి కమెంట్స్ చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఏడుపు కూడా వస్తుంది. ఇంత అలా ప్రేమిస్తున్నారు. నేను యూట్యూబ్ ఒక్కటి స్టార్ట్ చేయడం వల్ల ఇంత పాజిటివిటీ వస్తుంది లక్కోడికి, ఇంత సపోర్ట్ ఉంది లక్కోడికి అని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నిజంగా అందరికీ కూడా లక్కోడిని సపోర్ట్ చేసి ముద్దు చేస్తూ మీ ఇంట్లో పిల్లలాగా చూసుకుంటున్నందుకు చాలా చాలా thanks అండి. మీలో చాలామందికి చిన్న చిన్న పిల్లలు, లక్కోడి కన్నా చిన్న చిన్న పిల్లలు ఉన్నా కానీ లక్కోడు అంటే ఎంత ఇష్టం చూపిస్తున్నారో అదొక్కటి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. మీ ప్రేమని ఎప్పుడూ లక్కోడికి ఇలాగే పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మా లక్కోడికి చదువు అయిపోయిన తర్వాత భోజనం అయితే పెట్టేశాను. పప్పు బువ్వ కదా, పప్పు అంటే చాలా చాలా ఇష్టం మా లక్కోడికి. ఇంకా పప్పు బువ్వ వేసుకొని చల్ల మిరపకాయలు ఇంకా అప్పడాలు వేపానమాట. నంచుకుని బువ్వ తినేసాము. పిల్లలు మా ఆయన పడకేసేసారనమాట గదిలోకి వెళ్ళి. ఇంకా నేనైతే ఉదయం తెచ్చిన కూరగాయలు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎండాకాలం కదా, బయట ఎక్కువసేపు ఉంటే పాడైపోతాయి కదా అని చెప్పి ఇంకా అవన్నీ శుభ్రం చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. అలా పనులు ఇంట్లో చక్కబాటుతోనే మూడైపోయింది టైము. నేను భోజనం చేసిన తర్వాత అస్సలు పడుకోనండి. మొన్న పొరపాటున 2 రోజులు వరుసగా పడుకున్నాను అనమాట. నీరసంగా ఉండి భోజనం చేసిన వెంటనే పడుకున్నాను. అదే అలవాటైపోయింది. డైలీ అదే టైంకి ఇలా భోజనం చేస్తే చాలు, డైలీ అదే టైంకి నిద్ర వచ్చేసేది అనమాట. ఈ బాబోయ్ ఇది అలవాటైపోయింది, 2 రోజులు పడుకున్నాను కదా అదే టైంకి నిద్ర వచ్చేసిందని చెప్పి కంట్రోల్ చేసుకుని పడుకోకుండా అలాగే కంట్రోల్ చేసుకున్నాను. నిజంగా చాలా కష్టం అనమాట నిద్రని కంట్రోల్ చేసుకోవడం. అలా కంట్రోల్ చేసుకున్నాను. 2 రోజులు పడుకోపోయేటప్పటికి అలవాటు తప్పిందనమాట. ఇంకా టీ పెట్టేసుకొని మల్లెపూలు అయితే కోసాను. మాకు తెలిసిన వాళ్ళకి పంపించాను అనమాట పువ్వులు. వాడు పట్టుకెళ్ళి ఇచ్చేసాడు. వచ్చిన తర్వాత ప్రైవేట్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను ఇంట్లో పనులు అంటే బయట వాకిలి పనులు అన్ని పనులు చేసుకుని కొంచెం సేపు ఒక అరగంట ప్రశాంతంగా కూర్చుని లక్కోడు కూడా స్నానం చేయించేసి డిన్నర్కి పొట్టిక్కలు వేద్దాం కదా అని చెప్పి ముందే కొంచెం వెలుగుండగానే పనసాకులు తెమ్మన్నాను అనమాట. పల్లెటూరు అయితే కామనే కదండి, ఎక్కడ పడితే అక్కడ పనస చెట్టు ఉంటుంది. ఆకులు టకటకా కోసుకుని తెచ్చేసారు ఇన్ని ఆకులు. వాటిలో శుభ్రమైనవి తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా బుట్టలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇక్కడ విరుచుకున్న పుల్లలు బాగా పల్చగా విరిచేసాను. అవేమో గుచ్చుతుంటే వంగిపోతున్నాయి అనమాట. అందుకనే బుట్ట అల్లడానికి కొంచెం కష్టమైంది. మళ్ళీ ఆ పుల్లలు పాడేసి కొత్త విరిచి అప్పుడు బుట్టలు రెడీ చేశాను అనమాట. బుట్టలు మనం ముందే రెడీ చేసుకుని తాయితీగా మధ్యాహ్నం అట్లు కూర్చుని బుట్టలు రెడీ చేసుకుని సాయంత్రం కానీ ఇంకా ఉదయం కానీ మనం ఇలా బ్రేక్ఫాస్ట్ వేసుకున్నప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. ముందే రెడీ చేసుకుని ఉంచుకుంటే వేసుకునేటప్పుడు అంత కంగారు ఉండదు. ఇలా నేనైతే కరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ వేస్తున్నప్పుడే ఇలా రెడీ చేసుకుని వేసుకున్నాను అనమాట. అలా కాకుండా ముందే రెడీ చేసుకుంటే అంత కంగారు ఉండదనమాట. ఇంకా నేనైతే నాలుగే వేసానండి. నేనైతే నైట్ టైం ఏం తినట్లేదు. అంటే తినట్లేదంటే తినాలి అనిపిస్తే తినేస్తున్నాను, ఒకసారి తినాలి అనిపించకపోతే తినట్లేదు, కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈవేళ తినకపోదామని చెప్పి మా వాడికి పిల్లలకే నాలుగే నాలుగు పొట్టిక్కలు అయితే వేసాను. ఆ ఇడ్లీ పాత్రలో కూడా నాలుగే ఉడుకుతాయి అనమాట, ఎక్కువ ఉడకవు. మళ్ళీ వేసుకోవాలన్నా రెండోసారి వెయ్యాలన్నమాట. అందుకని చెప్పి ఇంకెందుకులే పిల్లలకి మా ఆయనకి సరిపోతే చాలని చెప్పేసి ఇంకా నాలుగు వేసాను అనమాట. చక్కగా బుట్టలు అయితే మనం ఇలా కవర్ చేసుకుని పిండి బయటికి రాకుండా బుట్టలు అల్లుకోవాలి. నేను చూపించాను కదండి, సేమ్ అదే ప్రాసెస్. ఫస్ట్ అయితే మూడు ఆకులు తీసుకుని ఒక ఇనుపుల మూడు ఆకులు కలిపి ఒక ఇనుపుల గుచ్చాలి. తర్వాత బుట్టలాగా మూడు ఆకులను కలుపుకుంటూ రావాలన్నమాట. ఇనుపులలు పచ్చి ఇనుపులలు ఉంటాయి కదా, అంటే పచ్చి కొబ్బరాకు పుల్లలు ఉంటాయి కదా, ఆ కొబ్బరాకు పుల్లలు అయితే మనకు బాగుంటాయి. మనం వాడేసినవి తుడిచినవి కాకుండా కొంచెం పచ్చిగా ఉండేవి తీసుకుంటే వాడలేనివి కదండి, అవి అయితే మనకి యూజ్ అవుతాయి అన్నమాట. నేనైతే నా దగ్గర ఎక్కువ ఒక పుల్ల ఉందన్నమాట, ఎక్కువ లేవని చెప్పి అగరబత్తీలు అయిపోయిన అగరబత్తీలు ఉన్నాయి కదా అవి పెట్టాను. అవి స్మెల్ వస్తాయేమో అనుకున్నాను కానీ బయటికి గుచ్చాను కదా, స్మెల్ అయితే ఏం లేవన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి పొటిక్కలు అయితే రెడీ అయిపోయాయి. సేమ్ ఇడ్లీలాగే ఉంటాయండి, పెద్ద తేడా ఏముండదు. కానీ మనకి పనసాకులో వేయడం వల్ల దాంట్లో ఉన్న రసం దీంట్లోకి దిగి కొంచెం టేస్ట్ మారుతుంది అనమాట, అంతే అండి. కాకపోతే పనసాకులో వండడం వల్ల కూడా అది కూడా హెల్దీ అనంట. అందుకని చెప్పి ఇలా అప్పుడప్పుడు వేసుకున్నా కూడా మంచిదేనమాట హెల్త్కి. నేనైతే ఇంతకుముందు 10 డేస్కి ఒకసారి వేసేదాన్ని, ఈ మధ్య కొంచెం వేయట్లేదు. ఈవేళ వేసాను కాబట్టి వీడియో తీద్దామని చెప్పి తీసాను అనమాట. ఈజీగానే చేసుకోవచ్చు, పెద్ద టైం ఏం పట్టదు. ముందు బుట్టలు ముందు చేసి పెట్టుకున్నాం అనుకోండి, డిన్నర్ చేసేటప్పటికి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికి అంత కంగారు ఉండదన్నమాట. మా ఇంటి దగ్గర మా చిన్నమ్మ అలాగే చేసేసేది. ఉదయం చెయ్యాలి ఇలాంటి పొట్టికలు చేయాలి అంటే నైట్ బుట్టలు చేసేసుకుని రెడీగా ఉంచుకునేదన్నమాట. హడావిడి లేకుండా టకటకా వేసేసేది. ఇంకా నేనైతే అప్పటికప్పుడు వేయడం వల్ల కొంచెం పుల్లలు అవి సరిగ్గా లేకపోవడం వల్ల హడావిడి అయ్యింది. అందులోని ఈ వేసవికాలం ఎక్కువసేపు వంటగదిలో ఉండాలంటే చాలా నీరసం వచ్చేస్తుందండి. బయట పనులన్నీ చేసుకుని వంటగదిలో ఉండి వంట చేయాలంటే నిజంగా చాలా నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి మా ఆయనకి పెట్టేశాను. నేనైతే ఫ్రెష్ అయ్యి పడుకోవడమే. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.